మంచిర్యాల జిల్లా అంజనిపుత్ర ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆఫీస్ నందు మేనేజింగ్ డైరెక్టర్ పిల్లి రవి ఆధ్వర్యంలో star nine news channel calendar ఆవిష్కరణ.
అనంతరం మాట్లాడుతూ అంజనీపుత్ర ఎస్టేట్స్ను ఎంతగానో ఆదరిస్తున్న తెలంగాణ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్టార్ నైన్ న్యూస్ ఛానల్ ప్రజలకు అధికారులకు వారధిగా ఉంటూ సమస్యలపై పోరాడుతూ నిజాన్ని నిర్భయంగా రాస్తూ ముందుకు సాగుతున్న స్టార్ నైన్ ఛానల్ యాజమాన్యానికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అంజనిపుత్ర ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మంచిర్యాల జిల్లా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మన మనకు స్టార్ నైన్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిగా మారి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై అంజనీపుత్ర.